హాయ్ అండి, welcome to our channel. Nenumeevenky. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ బిర్యానీ ఏంటంటే మష్రూమ్ బేబీ కార్న్ పన్నీర్ బిర్యానీ. ఈ కొంచెం చేద్దామని కొద్దిగా ప్రిపేర్ చేసుకున్నాను. ఓకేనా? ఫస్ట్ అన్ని బిర్యానీలకి వేసినట్టు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తాలింపు వేయకూడదండి, మసాలాల తాలింపు. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి మష్రూమ్స్ చక్కగా నీట్గా కడిగి చక్కగా కట్ చేసుకుని అవి అండ్ బేబీ కార్న్ కూడా వేసుకోవాలి. బేబీ కార్న్ కూడా వేసుకోవాలి. చక్కగా అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత నేను ఎందుకంటున్నానంటే మష్రూమ్స్ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. వాటర్ రిలీజ్ అయినప్పుడు కొంచెం వడిలినట్టు అయితే అనమాట, అప్పుడు మనకి అవి బాయిల్ అయినాయి అని మనకు అర్థమవుతుంది. అప్పుడు ఉప్పు పసుపు కారం కొద్ది కొద్దిగా వేసుకొని ఆ మష్రూమ్స్కి బేబీ కార్న్స్కి పట్టేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని అది కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని కొంచెం మంచిగా కలిసేలాగా చేసుకుంటే ఆ ఉప్పు కారం అన్నది బేబీ కార్న్స్కి మష్రూమ్స్కి చక్కగా పట్టుకుంటుంది అన్నట్టు. ఆ తర్వాత నేను గరం మసాలా అండ్ బిర్యానీ మసాలా కొద్ది కొద్దిగా వేసాను. చక్కగా అదంతా మిక్సప్ చేయాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత ఆ ఆయిల్ అన్నది పైకి రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అయినప్పుడు వేగాయి అనేసి మనం నిర్ధారించుకోవచ్చు. అప్పుడు మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో ఆ రైస్కి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. ఈ రైస్ కూడా మనకి ఉప్పు కారాలు పట్టాలి కదండి, అందుకని తర్వాత కొంచెం ఉప్పు కూడా వేస్తాను ఆ రైస్లో. మనకి సముద్రంలో ఉప్పు ఎట్లా ఉంటుంది, నాలుకకి ఎలా తగిలిద్ది, ఉప్పగా అట్లా తగలాలన్నట్టు బిర్యానీకి ఎప్పుడైనా కానీ తగిలితే అప్పుడు రైస్ కూడా ఉడికిన తర్వాత సరి సమానంగా ఉంటుంది అనమాట. ఓకేనా, అర్థమైంది కదా? ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత నేను వాటర్ పోసుకున్నానండి. ఒక కప్కి 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఒక కప్ రైస్ అయితే 2 కప్పులు వాటర్ పోసుకోవాలి నార్మల్ బియ్యానికి అయితే. అదే బాస్మతి రైస్కి అయితే ఒక కప్కి 1.5 వాటర్. నాకు తెలిసిన కొలతలు అవేనండి, ఫస్ట్ నుంచి మా అమ్మగారు చెప్పిన కొలతలు అవే. తర్వాత ఇలా బాయిల్ అయింది కదండి, వాటర్ బాయిల్ అయిన తర్వాత ఎసరు వచ్చేసిన తర్వాత మనం రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం పన్నీర్ కూడా నేను ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పన్నీర్ కూడా ఇప్పుడు వేసుకోవాలి. ఆకు కూడా నేను ఫస్ట్లో మర్చిపోయాను, ఇప్పుడు వేసేసాను. అయితే ఇప్పుడు బాయిల్ అవుతుంది అన్నమాట. అది చక్కగా ఉప్పు కూడా చూసుకుని చక్కగా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టామంటే ఆ వాటర్తో పాటు రైస్ కూడా చక్కగా ఉడికిద్ది. ఉడికిన తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. మగ్గబెట్టుకున్న తర్వాత ఇలాగ విడివిడిగా రైస్ నీట్గా వచ్చిద్దండి. బాగుందా? బాగుంటే ఒక లైక్ ఇచ్చుకోండి, జస్ట్ కమెంట్ ఇవ్వండి. ఏమన్నా తప్పులుంటే సరిదిద్దండి. Please support us. Thank you, thank you so much.